peddapalli జిల్లా కేంద్రంలోని ట్యాంక్ బండ్లో ఏర్పాటు చేసిన బోట్ షికారు చాలా ఉత్సాహకరంగా ఉందంటూ పేర్కొంటున్నారు పెద్దపల్లి నియోజకవర్గంలోని పలు మండలాలకు చెందిన యువకులు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని tank bund వద్దకు చేరుకున్న యువకులు బోట్లో షికారు చేస్తూ చాలా ఉత్సాహంగా గడిపామని వారు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి తమ విధుల నిమిత్తం వచ్చి బోటు షికారు ఉందని తెలుసుకున్న వెంటనే tank bund వద్దకు చేరుకున్నామని, బోటులో ప్రయాణించడం చాలా ఆనందకరంగా ఉందంటూ పర్యాటకుల కోసం బోటు ఏర్పాటు చేసిన మున్సిపల్ అధికారులను అభినందించారు. సెలవుల్లో ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణానికి వచ్చి బోట్ షికారు చేయడం చాలా ఆనందకరంగా ఉంటుందంటూ హాలిడేస్ సమయంలో దూర ప్రాంతాలకు వెళ్లకుండా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే ఇలాంటి బోటు షికారు ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయమంటూ తాము బోటులో ఎంజాయ్ చేశామని వారు పేర్కొన్నారు.
ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామం. మేము ఈ peddapalli tank bund దగ్గర స్పీడ్ బోటు ఎక్కడానికి వచ్చినాం. మాకు నలుగురికి మూడు వందల యాభై రూపాయలు. అది ఎక్కితే ఎంతో థ్రిల్లింగ్, ఆనందం, అది ఉత్సాహం ఉంది మాకు. ఈ పిల్లలు అందరూ హాలిడేస్ అప్పుడు వచ్చి ఈ బోటింగ్ చేయాలని అందరికి చెప్తున్నా. నేను ఎప్పుడు ఇలా బోటింగ్ చేయలేదు. ఇది మన పెద్దపల్లి జిల్లాలో ఉండుడు మన అదృష్టం. ఇది ఇలా అందరూ వచ్చి వినియోగించుకోవాలని చెప్తున్నా.
నా పేరు తిరుమలేష్. పెద్దపల్లి జిల్లా ఎల్లమ్మ చెరువు, గుండమ్మ చెరువు దగ్గర మన పర్యాటకులకు కోసం ఇలా mini tank bund Telangana tourism వాళ్ళు ఇలా బోటు వేయడం జరిగింది. ఈ బోటు ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిత్యం నడుస్తూనే ఉంటుంది. ఏ రోజు కూడా ఇంతకుముందు కొంచెం ఆకులు ఉంటే మన కమిషనర్ గారికి ఆధ్వర్యంలో ఆకును మొత్తం మన బోటు నడిచేంత వరకు తొలగించడం జరిగింది. తొలగించిన కాడికి వెళ్ళి రెగ్యులర్గా బోటు నడుస్తుంది. అంతకుముందు కొంచెం ప్రాబ్లం ఉండే కానీ ఇప్పుడు తొలగించారు. మంచిగా ఒక ట్వంటీ డేస్ నుండి రెగ్యులర్గా నడుస్తుంది. మీరు ఎవరికన్నా పర్యాటకులకు కానీ ఎవరు వచ్చినా కూడా పదిన్నర నుండి సాయంత్రం ఆరు గంటల దాకా కంపల్సరీ బోటు నడుస్తుంది. హాలిడేస్ మన పండుగలకు కానీ సండేలు కానీ మనం ఓ రెండు మూడు గంటల నుండి పర్యాటకులకు వస్తే మనకి ఈవినింగ్ వాళ్ళు ఈవినింగ్ ఏంది అంటే సాయంత్రం ఫైవ్ వరకే అందరు ఒకటేసారి వచ్చేటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సాయం మన నైట్ అందరినీ తిప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా పర్యాటకులు కానీ ఎవరు వచ్చినా కూడా సండే రోజు కానీ ఏమైనా ఫెస్టివల్స్ కానీ మూడు మూడున్నర నుండి స్టార్ట్ అయితే పర్యాటకులకు నాలుగు బోట్లు అందుబాటులో ఉన్నాయి. టెన్ థర్టీ నుండి సిక్స్ వరకు కంపల్సరీ బోట్ ఉంటుంది. మేము ఇంకేమన్నా పర్యాటకులు ఎక్కువ ఉంటే ఇంకో అర్ధ గంట అటు ఇటు అయినా ఉండి నడుపుతాం. పర్యాటకులకు అందరినీ ఎవరిని మర్రగొట్టకుండా కూడా మేము ప్రయత్నం చేస్తాం.